Hi friends, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
దొమ్మ తల్లి ఉంటారా కోటి గుర్రమా దెక్క దెక్క గుర్రమా దేవదారి గుర్రమా గుర్రం ఉరుకుతుంటే రా తొమ్మరి కట్టల పడుగురా తొమ్మరి కట్టల పడుగురా దుమ్ములెత్త ఉన్నది దుమ్ములోన గుర్రమా దున్నిపోత ఉన్నది అంతురాన గుర్రమా బంతి పువ్వు సందమా అంతురాన గుర్రం బంతి పువ్వు సందం ఉరుకుతుంది చూడు. అడవిలో కత్తుంట చూసిన ఆ రాజు గాతకు మోతకు చెట్టల్ల పుల్లని సెంటలెగురు సత్తున్నాయి. రాజు గాతకు మోతకు గట్టల్లో ఉన్న పుల్లన్నీ గాండ్రించుకుంటూ సత్తున్నాయి. అమ్ముడు బాణాలు పట్టిండు చూసిన ఆ యొక్క చక్రవర్తి ఎదురొచ్చిన శివరాశులు కొడుతున్నాడు. ఆ ఎదురొచ్చిన శివరాత్రి కొట్టంగా కొట్టంగా రాజుకు నోరు తెస్తే నోరు ఎండ కొడుతున్నది. ఉగాది ఎండలు ఉక్కుపడి రాలుతుంటే దవనమ ఎండలు దండి కొడుతుంటే శివరాత్రి ఎండలు సిక్కుపడ కొడుతుంటే రాజుకు లేని దూప కొడుతున్నదే అమ్మా. నాలుకే తడి పిల్లు కోరుతున్నది, నరాలు పుంజి పెడుతున్నాయి. రాజుకు శివుని సీకట్టుగా మీ మర్రున బప్పులు కమ్ముతున్నాయి. భార్య గచ్చిన సుందిన తల్లులారా, ఏడేడు మేడల్లో ఉన్న రాజు పన్నెండేళ్ళ సుంది ఎండ ముఖం చూడని రాజు ఎండ కచ్చి ఆగో వేటాడుతుంటే రాజుకు లేని దూపు పుట్టింది చంద్రసేన రాజుకు. ఆ కొట్టే ఎండలకు గిరగిర గిరగిర తిరిగి కోడి పిల్ల సన్నం కింద పడిపోయిండు. అప్పుడు ఏడుగురు ముఖ మంత్రుల ముఖం చూస్తుండు, కొడుకులారా నేను బతకట్టుక నా కొడుక కొట్టే ఎండలకు కొడుక ఇప్పుడు అప్పుడు నా పాలు కట్టుంది కొడుక, ఎక్కడ నన్ను కొడుక సారడు నీళ్లుంట తీసుకొచ్చి నన్ను నిన్ను వచ్చి నన్ను దక్కించుకొని నా పిల్లల దగ్గర దొరకపోని కొడుక, నా పిల్లలు ఎంత ఏడుతున్నా అని రాజు చెట్టు కింద కూలిండు.
ఏడుగురు మంత్రులు చూస్తుర్రు వారి అడవి కంటదోరు కత్తి రాజుకి ఏదైనా ప్రమాదం అయితే ఊళ్ళో కోత రాజుని ఏం చేసి కచ్చిర్రా అని మన మీద విత్తలు కాదు చెత్తర్ల వారి. ముందుగానే తల్లి లేని పిల్లల గోసములకు అనుమతి కావచ్చు. అరే తమ్ముడారా ముగ్గురు రాజు దగ్గర ఉండురి, నలుగురం మనసుకోలేతమో కగుడోళ్ళ ఉట్టుకొని అగో ఎక్కడున్నా పొగంటే ఊరుంటది, ఊరన్న కాడ మంది ఉంటారు, కప్పల కిస కిసల కాడ కూడా నీళ్లుంటాయి, తీసుకొని మొత్తం మోతుడలు పుట్టుకొని పోతున్నారు నలుగురు మంత్రులు.
లేత మోతుగా కూడా పట్టుకొని నలుగురు మంత్రులైనా రామనే ఓ రామ ఓ రామ రామ రామనే ఓ రామ ఓ రామ రామ ఓరి మంత్రులు ఉన్నారు రామరోయమ్మ అడవితో బలవట్టి రామరోయమ్మ అడవితో పట్టుకొని మాట పట్టుకొని గుండు వాయల గురియతలు వెళ్ళిన బండ వాయల బచ్చలు దాటినారు. ఒక యాభై రెండు నవచక్రం ఉంది, నాలుగు ఆవిడ పోతున్నారు, భూచక్రం ఉంది, భూములు వెళ్ళిపోతున్నారు. మల్లబయ్యతో వల్ల సిన్నంగి పూలోలు సిర్రెన్ని పైన బంతి పూలోలు భయన్ని పాయరా. ఎక్కడ తిరిగిన కానీ నీళ్లు దొరుకుతలేవు. తిరుక్కుంటా తిరుక్కుంటా కానీ మంత్రులు వచ్చేతో వల్ల అది మానవడి లోపల కానాడు చూడండి. ఏడు సిద్ధల పల్లె కట్ట గడప ఉన్న ఏడు కమ్మల గుడిసెలురా. ఇక్కడ ఏదో ఊరు ఉన్నట్టు ఉన్నది. ఆ ఊళ్ళో కోరి పక్కకున్న ఇళ్ళ కాడికి పోయి నీళ్ళు పట్టుకొని వస్తామా అని గుడిసెల వేడి కట్టినారు రామారావు. అది భోగ వల్ల కూడి మారి అటువంటి మంత్రులు తెలవదమ్మా. కలవాది మాలకాడి కచ్చిర్రు కానాడు తర్వాత ముంగటిన వారి అరగడ మేడల్ల ఎవరమ్మా మీరు బిడ్డల్ల ఎవరమ్మో,
మేడల్ల ఎవరమ్మా మీరు మిట్టల్ల ఎవరమ్మా,
మేడల్ల ఎవరమ్మా మీరు బిడ్డల్ల ఎవరమ్మా,
మేడల్ల ఎవరమ్మా మీరు మిట్టల్ల ఎవరమ్మా,
పలకనన్న వలకావే పంచదార నిలుకోరే.
పలకనల్ల వలకావే పంచదార చిలుకోరే.
హలో హలో అందరు కోనే జర బారావు ఉన్నారవ్వ లోపల ఎవరన్నా?
నువ్వు మోయవని తప్పు చేస్తావు.
కనబడుతుంది ముంగట మంది లోపల మంది లోపల మంది బాగానే ఉన్నట్టుంది.
బాగానే ఉన్నది లైన్ వాడు. అవును.
తెను తెను తెనుగోళ్లకు ఆయటకు తొలుసురు పుట్టలు శనక్కి వచ్చినట్టు ఊసుల పంట దెక్క కాంతరనే భోగం అన్ని కమ్మను రత్నాలు కుమ్మరించినా దొరికేద్దాన్ని.
అన్ని బూటకాలే.
ఆకు సాటున కూడి ఆకు సాటును తాగదని మేడికి పూత లేదు, కోడికి పాలు లేదు, కప్పకు తోక లేదు, బండకు చెవిట లేదు, ఆకాశానికి అంతు లేదు, భూదేవికి ధర లేదు, కాకులకు కట్టు లేదు, కుక్కలకు దొడ్డి లేదు. మా భోగం వాళ్ళకు ముండతనం ఉండదు.
అవును అవును, ఉండదు ఉండదు నీకు.
మూడంతల మొగలేదు ఎట్లా ఉంటుంది?
భోగందానా భోగందానా నీ మొగడు చచ్చిందంటే ఆ తూర్పాడ కట్టోడు చచ్చిండా, పడమటాడ కట్టోడా, ఉత్తరపాడ కట్టోడా, దక్షిణవాడ కట్టోడా, ఎవడు చచ్చిండే ఏ ఆడ కట్టోడు చచ్చిండా అని పొద్దుగా వేసి పసుపు కుంకలు పెట్టుకొని ఎత్తుమని చెప్పులు వేసుకొని ఐండు బ్యాగ్ వేసుకొని టింకు టిక్కు టింకు టిక్కు టింకు టిక్కు టింకు టిక్కు తిరుగు
ఏమడగట్టారు?
తీసుకుంటా.
బజారు తిరగటోళ్ళం, సినిమా టాకీసులు తిరగటోళ్ళం మేము. సిద్దిపేట కాడ ఎన్సానుపల్లె రోడ్డుకున్న చూడు, అదే మా గ్రామ పంచాయతీ.
అబ్బా,
కరీంనగర్లో కోతిరాంపూర్లో ఉన్న వాళ్ళు,
కోత్రంపూరు ఉన్నోళ్ళు మా యొక్క అరణ్లు,
జైతాల సలికేని రోజు నిజామాబాద్ రోడ్డుకున్న వాళ్ళు,
నిజామాబాద్ రోడ్డుకున్నోళ్ళు మా యొక్క అయిన కానీ అత్తగారి బలగవ.
ధరంపురి గంగొట్టుకున్న వాళ్ళవా,
ఓ అల్ల అల్ల బలగం చెప్పాలంటే రామ రామ గోస, అది మొత్తం కల్తీ బలగం. మా అందరి కల్తీ బలగం అక్కడ ఉంది.
సిరిసిల్ల కాడ తంగళ్ళపల్లి వాగొట్టుకున్న వాళ్ళు,
వాళ్ళందరూ మా మేనత్తలు.
రామచంద్రపురం కాడ కోరీల పక్కకున్న వాళ్ళు,
ఓ వాళ్ళు కూడా మా మేనత్తలే. ఓ మాది కాకి బలగం రా, ఎక్కడున్న కాకి బలగమే మాది.
బలగం బాగానే ఉన్నట్టుంది. అందరు కోరాజిర బారావు.
ఎన్సానుపల్లి రోడ్డుకున్న మా యొక్క ఆడ కట్టుకునే ప్రెసిడెంట్ నేనే.
అమ్మో
చూడు ఆ చూడు ఆగో పీవుడు పీవుడు చూడు కైలు పెళ్ళాగో ఈ టిక్కెట్ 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 బుక్ అయింది వీడికి పదమూడు రోజులే నా గద్దె మీద కూకుండి,
ఎన్ని గిరాకీలు వాళ్ళు ఉన్నారా? వాళ్ళు అన్న టికెట్ బుక్ అయింది కానీ వాళ్ళకు పదమూడు రోజుల నుంచి
నలభై పడిపోయింది దెబ్బకి.
ఇంకా లైన్ వత్తలేదు ఆయన.
పదమూడు రోజుల నుంచి లానే కూర్చుంటుందా?
లైను రాక లైను రాక కూకుండి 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 ముంగట గణపతి రక అయిపోయింది.
అబ్బా,
మళ్ళీ బుద్ధి సొల్లు కప్పుతారు,
ఇంత టిఫిన్ చేసేస్తాడు, ఇన్నే కూకుంటాడు, ఆయనకు లైన్ దొరకలేదు. ఇక వీళ్ళ దగ్గర పడ్డదని ఇక మెల్ల మీద మెల్ల మీద కుర్చీలు ఇటు జరుపుకుంటూ వస్తారు.
జరుపుకుంటారు.
ఇక మేము పొద్దుగా ఏమని మొక్కుతాం రా?
ఏమని మొక్కుతారు?
ధనవంతులు కోటీశ్వరు ఇళ్ళల్లో ఆ ఇద్దరాలు మొదలకు వరుసలకు అయ్యంబడాలి, పెండ్లం పోయి అవగారికి గడ్డెక్కాలి, మొగడొచ్చి మా దగ్గరికి వచ్చి భయాన్ని పెట్టాలని మొక్కుతాం మేము పొద్దున.
అబ్బా,
మరి మాకు మేము మొక్కితే మా ఎవడాల రాజన్న మేము మొక్కినంత పట్టించుకున్నట్టు మీరు మొక్కితే పట్టించుకోరు. మేము పోతు ముత్తైదు
ఊరు ముత్తాయిదా?
మా మేమంటేనే ఎవడాల రాజన్నకు ప్రేమ, అర్థమవుతుందా?
అవును.
ఇక ఇప్పుడే గిట్ల దీనికోకుండా రా. ఆ గవర్నమెంట్ కన్నా ఆదివారం సెలవు ఉంటుంది కానీ మాకు సెలవు లేదు పెద్దవ్వ.
ఎక్కడ?
ఏం చేస్తుంది? ఆనంగా కూడా వచ్చాయి, ఈనంగా కూడా వచ్చాయి, ఎవరి బతుకు ఎట్ట పాడైందో, ఎవరి గోస ఎట్ట పాడైందో అని
అందరు చేస్తారు మీరే.
ఎందరిని సారం చేస్తావు? పైసలున్నా పైసలు ఇక ఆ మనిషి ఉన్నాడు.
బాపు
ఓ మా ఇంటి ముంగడికి వచ్చి సొల్లు కక్కుతాడు కానీ జేబులో ఒక్క రూపాయి ఉండదు.
బాపు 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 నీళ్ళు నీళ్ళు కొట్టుకుంటారు రోజు.
సొల్లు కక్కి కక్కి అగో కక్కి కక్కి ఆ గడ్డ మిసలు పెరిగినాయి. అవి గిక్కోవంటే కూడా గిక్కుంటలేరు.
కమిటీ
మరి
ఇక
కలర్ వేపిస్తలేవు కదా.
కలర్ ఎందుకు ఇంకా నీకు కలరు?
నువ్వే కలర్,
కమిటీ అయిపోయా.
నువ్వే కలర్, ఇంకా కలర్
అయ్యక్క అడకట్టంత ఆశరత్తది ఎప్పుడు అమ్మాయి ఈగినట్టే. ఇది తీస్తాడు ఇది పెడతాడు, ఇది తీస్తాడు ఇది పెడతాడు. ఒక బీడీలు కాదు.
అవ్వా ఉన్నారా ఎవరన్నా?
ఇప్పుడే ఎవరు ఇప్పుడే తిన్నా కాదురా నేను. అవునరకరా మీ మిమ్మల్ని దొంగలు గొడవ కదరా.
ఇంతలో రెస్ట్ చేయర్రా, ఈయనన్నా రెస్ట్ చేయర్రా.
ఒక్క గంట నన్ను రెస్ట్ రాజా కొడుకులారా.
డబ్బులు తెప్పిస్తున్నాడు.
నువ్వు డబల్ రొట్టెలు ఎప్పిస్తే మేము తినాలి. మేము నీ తినక మేము డబల్ రొట్టె మాది మైల్యం కాదు. ఏంటిది ఏంటిది అదేంటిది?
ఏంటి?
నీ దగ్గర ఉన్నది ఏంటిది? నువ్వు తెప్పించేది ఏంటిది? నువ్వు మూసుకొని కూసో, నిన్ను ఎవరు మందలియలే.
మొదలెత్తే
ఏ ఒక్క రూపాయి ఉంటుంది మమ్మల్ని చూస్తే సొల్లు కక్తే ఏమి లాభం రా? అయితే కానీ ఏముర్రా మీది?
అవ్వా మా కొన్ని పోయి
ఓ నా ఎట్లా వస్తుంది,
ఏంటిది
బయటకు రా, బయటకు వెళ్ళి మమ్మల్ని.
ఎట్లా లేస్తుంది.
నాకు జేబులు ఉరుకుతాయిందాము.
ఏమని చెవుడికేదే.
కొన్ని పోయి
ఏంటి
పోయ్యవా, పోయి నీళ్ళు
పొయ్యి అంటే నీళ్ళ నీళ్ళు వస్తుంది కానీ కొడుక అత్తలేదురా.
పోయి. ఏ ఏంటిది వచ్చేదాన్ని?
ఏంటిదా?
కేసీఆర్ నల్ల.